tenaliలోని శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత ఆలయం విద్యుత్ కాంతులతో మెరిసిపోతుంది. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నటరాజ నృత్య కళానికేతన్ నిర్మల రమేష్ శిష్య బృందం నిర్వహిస్తున్న వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజల్ని ఎంతగానో అలరిస్తున్నాయి. సోమవారం రాత్రి మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోపినేని ఉమా అమ్మవారిని దర్శించుకున్నారు. మంగళవారం అమ్మవారు శ్రీ సంతానలక్ష్మి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు తొలి రోజు నుండి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయ కమిటీ నేతృత్వంలో దసరా నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. సాయంత్రం పూట నటరాజ నృత్య కళానికేతన్ నిర్మలా రమేష్ శిష్య బృందంచే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలకు మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. తదనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు మెమంటోలు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమ అందించారు. ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మడి రమేష్ ఉత్సవాలు పర్యవేక్షించారు. మంగళవారం అమ్మవారు శ్రీ సంతాన లక్ష్మి అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు.
కాళీమాత దేవాలయ ప్రాంగణంలో ఈరోజు ప్రారంభించుకోవటం ఎంతో సంతోషంగా ఉంది. ఆలయ కమిటీ చైర్మన్ రమేష్ కానీ, సభ్యులందరూ కానీ, అలాగే ముఖ్యంగా ఈరోజు నిర్మలా టీచర్ గారి బృందం చేసినటువంటి నాట్యాలు చాలా కన్నుల విందుగా ఆ కాళీమాత ప్రాంగణంలో ఆ చిన్నారుల నృత్యం చూస్తుంటే అది ఎంతో సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అమ్మవారికి ప్రతిరోజు
ఇవాళ రెండో రోజు. ఇవాళ అలంకారం సంతాన లక్ష్మీదేవి tenali శివాజీ బొమ్మ సెంటర్ వేంచేసి ఉన్న కాళీమాత దేవస్థానంలో ఇవాళ మంగళవారం సంతానలక్ష్మి అవతారంతో వెలుగొందుతోంది. కాబట్టి కావున భక్తులందరూ అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మ తరించవలసిందిగా కోరుతున్నాం. రేపు అన్నపూర్ణాదేవి, రేపు బుధవారం మూడో రోజు.